వీక్షకులకు స్వాగతం, నమస్కారం. మొన్న కోర్టులో వైఎస్ వివేక కేసులోని అంశం పట్ల సునీత వేసిన పిటిషన్ వైఎస్ జగన్కి అనుకూలంగా ఉందా అన్న చర్చ జరుగుతూ ఉంది. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు. వారిని అడిగి మరి విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
మన వైఎస్ సునీత పిటిషన్ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉంది అన్న ప్రచారం జరుగుతూ ఉంది, దాంట్లో వాస్తవం ఏంటి సార్?
మొన్న వచ్చిన తీర్పు డెఫినెట్గా ఉపశమనమే అతనికి, జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే యాక్చువల్గా cbi దర్యాప్తు కొంతవరకు చాలా అద్భుతంగా సాగిందండి. అంటే గూగుల్ టేక్అవుట్ ద్వారా ఎవడ బొమ్మ ఏంటి అసలు మొత్తం డిసెక్షన్ అంటారు, అలా చేసేసారు.
అంటే రామ్ సింగ్ గారు ఉన్నంత వరకు బాగా జరిగింది.
బ్రహ్మాండం జరిగింది. మీకు దస్తగిరి చేత వాంగ్మూలం ఇప్పించడం అనేటువంటి పెద్ద మలుపు, బ్రేక్ త్రూ అది. దానివల్ల అసలు మొత్తం బొమ్మ బయటకు వచ్చి సంచలనం అయిపోయింది. మీకు అక్కడ అవినాష్ రెడ్డికి అరెస్టు, అతను ప్రైమ్ అక్యూజ్డ్గా మారిపోయాడు. అతను అరెస్టు దగ్గర నుంచి మలుపులు తిరగడం మొదలెట్టింది. అరెస్ట్ చేయడానికి వెళ్తే అక్కడ ఉన్న జిల్లా అధికారి మేము ఏం చేయలేమని చేతిలో తప్ప, మహావీరుడు అతను అరెస్ట్ చేయడం కష్టం, అల్లూరి సీతారామరాజు అతను అరెస్ట్ చేయడానికి వస్తే ప్రజల్లో తిరుగుబాటు వచ్చేది. అక్కడ 10 మంది కూడా లేరు వాళ్ళ అమ్మ ఉన్న హాస్పిటల్ కాడ. ఇలాంటివన్నీ తెలుస్తుంది అందరికీ. ఇక్కడ ఏదో తేడా జరుగుతుంది. మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంది, చాలా అద్భుతంగా దాన్ని మేనేజ్ చేసుకుంటున్నారు వాళ్ళు అన్ని వ్యవస్థల్ని అనేటువంటి ప్రజలు స్పష్టంగా తెలిసిపోతుంది. అది వాళ్ళకే తెలుస్తుంది. ఈవిడ సునీత గారి పోరాటం మాత్రం అస్సలు మడమ తిప్పని పోరాటం, అసలు అలుపెరగని పోరాటం అంటారు చూసారా.
అలుపెరగని పోరాటమే,
ఆవిడని చూస్తే ఒక రకంగా చాలా బాధగా ఉంది, సానుభూతిగా. ఎందుకంటే
సానుభూతి, బాధగా ఉండటం, భయం కూడా కలిగిస్తాం సార్.
ఆవిడకి ఎన్నికల ముందు కొన్ని పక్షాలు అలాగే మల్నాటి వాళ్ళు అందరం కూడా మద్దతుగా నిలిచాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆవిడ కొంచెం మద్దతు మెల్లమెల్లగా తగ్గినట్టు అనిపిస్తుంది. ఆ ఇష్యూ పక్క పోతుంది. ఆవిడ మాత్రం ఏం పోరాటం ఆపలేదు, కంటిన్యూ చేస్తానే ఉంది. మీకు cbi మా దర్యాప్తు అయిపోయి సిగ్గుంది వాళ్ళకి అసలు, మా దర్యాప్తు అయిపోయిందని చెప్పడం అంటే వాళ్ళు మీరు చెప్తే మేము చేస్తాం అంటాం అంటే దర్యాప్తు ఎక్కడైపోయింది?
మా దర్యాప్తు అయిపోయింది, మీరు ఆదేస్తే మళ్ళీ దర్యాప్తు చేస్తాం.
రామ్ సింగ్ గారిని వాళ్ళు కేసు పెట్టారు, ఎందుకు పెట్టారు ఏంటనేటువంటి దాని మీద విచారణ ఉందా?
లేదు
ఆ ఎస్పీ గారు చేతులు ఎత్తేసాడు. అంటే నువ్వు ఒక ఈ దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ ఒక అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడానికి వెళ్తే నువ్వు సహకరించకపోవడానికి వెనకాల ఎవరున్నారో అది తెలియదండి. అలాగే కోర్టు పరిసరాల్లో ఈ cbi అధికారుల మీద వాళ్ళు దాడి చేయబోయారు, వాళ్ళ డ్రైవర్ని బాంబులేసి చంపేస్తాం లేపేస్తాం అని బెదిరించారు. వీటి మీద కేసు కట్టి వాటి మీద దర్యాప్తు ఉందా?
లేదు.
దానికి కారకులు ఎవరు, ఎందుకు ఎలా జరిగింది అనేటువంటిది విచారణ చేశారు వాళ్ళు ఏమన్నా? ఇవన్నీ ఒక ఎత్తు అయితే తెల్లప్పుడు ఈ జరిగిన హత్య 6:30కి ప్రపంచానికి తెలిసింది.
ఆవిడ పిఏ వెళ్ళి చూసొచ్చి ఆవిడ మిస్సెస్కి చెప్పాడు, ఇంకా లేకలేదంటే ఆవిడ లేపొద్దాం. తర్వాత రంగన్న వాళ్ళు వెళ్ళి చూసి వచ్చి చెప్పారు. 6:30కి ప్రపంచం తెలిసింది. తెల్లవారుజామునే జగన్కి ఎందుకు ఎవరు చేశారు ఫోన్, ఎందుకు తెలిసింది? ఇలాంటివన్నీ అనేక సందేహాలు, బేతాళ ప్రశ్నలాగాను ఆ సందేహాలు అలా ఉండిపోయినాయి అందరికీ. ఈవిడ మాత్రం పోరాటం ఆపలేదు. అవినాష్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ అయ్యాడో ఎప్పుడు బెయిల్ వచ్చిందో కూడా తెలియకుండా జరిగిపోయింది, ఎవరు తెలియకుండా అందరూ ఆశ్చర్యపోయే విధంగా జరిగింది.
ఎవరికి తెలియదు.
ఇది సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఆవిడ. వాళ్ళు ఏం చేయాలంటే లోకల్గా ఉన్న కోర్టులోనే మీరు చేసుకోండి, దీనికి 8 వారాలు కాలపరిమితి పెడితే 8 వారాలు అయిన తర్వాత తీర్పు ఏమొచ్చిందంటే, ఆ పలానా బుడ్డోడు ఎవడో ఉన్నాడో వాడు ఫోన్ కాల్ చూడండి, సమీప బంధువులకి చావు కబురు తెలియటం పెద్ద విశేషమేం కాదు, పెద్ద తప్పు కూడా కాదు, అది నేరం కూడా కాదు, అది సహజంగానే జరుగుతుంది, ఎవరన్నా ఫోన్ చేయొచ్చు అన్నట్టుగా వాళ్ళు ఏమీ చేయక్కర్లేదు అని చెప్తున్నారు. దాని మీద అవసరం లేదు, పైగా దాని మీద అవసరం లేదు దర్యాప్తు. జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఫోన్ కాల్స్ విషయం దాని మీద అవసరం లేదు, అది ఒకటి చేస్తే చాలు, అది ఒకటే చేయాలన్నట్టుగా. అలా ఎప్పుడు రాకూడదండి. అంటే దాన్ని అందుకుని అబ్జెక్ట్ చేసి ఆవిడ పైకోర్టుకి వెళ్తాను. డెఫినెట్గా మన తీర్పు నచ్చకపోతే నచ్చలేదు.
అంటే కబురు చెప్పడంలో అబ్జెక్షన్ లేకపోవచ్చు, కానీ గంట గంటకి గుండెపోటు అని, నారాసుర రక్త చరిత్ర అని రకరకాల ప్రచారం చేశారు కదా.
ఇప్పుడు మరి గుండెపోటుని ఎవరు చెప్పమన్నారు? పత్రికల వాళ్ళని ప్రాసిక్యూట్ చేయాలి. విజయసాయి రెడ్డి గారిని అడిగితే నేను ఏదో పొరపాటు చేయను. అలాగే అవినాష్ రెడ్డి చెప్పాడు అన్నాడు, అవినాష్ రెడ్డిని అడగాల. అక్కడ ఆ నేర స్థలంలో వాళ్ళందరూ ఉన్నారు, ఎందుకు కట్లు కట్టారు చెప్పాలి కదా,
ఎందుకు ఆ మడుగు, రక్తపు మడుగును తుడిచారు?
రక్తమడి తుడిచారు. ఇది చాలా ఉండిపోయింది, ఇంకా ఖాళీ పేజీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ దర్యాప్తు జరిగితేనే బయటకు వస్తాయి. మరి ఆ తీర్పు అలా వచ్చింది కాబట్టి ఆవిడ హైకోర్టుకి వెళ్తుంది. ఆవిడేం విడిచిపెట్టలేదు. ఇక్కడ ఎలా రావచ్చు, ఆ హైకోర్టులో రేపొద్దున ఏం కుదరదు, మొత్తం రావాల్సింది, అందరూ కూడా మాట్లాడాల్సింది. అలా అరెస్ట్ చేసి కూడా దర్యాప్తు చేయండి, విచారణ చేయండి అంటే కూడా ఆశ్చర్యపోకలేదు. వాళ్ళు బెయిల్ రద్దు చేస్తే కూడా ఆశ్చర్యపోకలేదు. ఎందుకంటే ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయండి, వాళ్ళు బయట ఉండేను అనేటువంటిది కూడా మాట్లాడాలి ఇప్పుడు. అంచేత ఏమైనా ఒకటండి, వ్యవస్థలో తమ విశ్వాసాన్ని కోల్పోకుండా ఉండాలి. ఎందుకంటే ఇది హై ప్రొఫైల్ కేసు, ప్రజలందరూ ఆసక్తిగా గమనిస్తున్నది, ఆతృతగా గమనిస్తున్నది, అసలు ఇది ఏం చేస్తారు అనేటువంటిది గమనిస్తున్నారు ప్రజలు. ఇక్కడ కానీ ఇలాంటి తీర్పులు కానీ తేడా వస్తే ప్రజలకు ఒక వ్యవస్థ మీద నమ్మకం పోద్ది, సగం అపోహలు వచ్చేసినాయి.
ఇప్పటికే సగం కోల్పోయారు.
అపోహలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. పైగా విచారణ చెయ్యాలా వద్దా అనేటువంటి చెప్పాలా. అసలు విచారణ అవసరం లేదని చెప్తే అది వేరే కదా, కానీ ఇది మాత్రమే చేయాలి, అది చేయకూడదు అనేటువంటి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు చాలామంది. ఇది కొంచెం అందుకనే వాళ్ళు పై కోర్టుకు వెళ్ళారు. మనకు నచ్చకపోతే పై కోర్టుకు వెళ్ళచ్చు. తీర్పు మాకు న్యాయం జరగలేదని, ఇప్పుడు న్యాయం చెప్తున్నాం అనుకుని చెప్తారండి, మాకు న్యాయం జరగలేదు అనుకున్నప్పుడు వాళ్ళు పై కోర్టుకు వెళ్తారు. అదేం తప్పు కాదు. దాని గురించి అంటే వాళ్ళు ఏదో ఉద్దేశాలు ఆపాదించకూడదు, కానీ ఇది మాకు నచ్చలేదండి, ఎలా కుదరదు ఇలాగే.
అంటే జరిగి సుమారుగా 7 సంవత్సరాలు అయిపోయింది సార్. ఇప్పటికి విచారణ జరగాల వద్దా, జరగాల వద్దా అనే మీమాంసలోనే కాలక్షేపం జరుగుతూ ఉంటే అసలు చేయలేదు ఎప్పుడు.
అంటే ఈ దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థగా మనం భావిస్తున్న సిబిఐకి ఇది మాయని మచ్చండి. ఇది ఈ వివేకానంద రెడ్డి గారి హత్య, అది చంద్రబాబు నాయుడు గారికి మసంటిచ్చారు, ఆయనకేం తెలియకపోయినా. అలాగే ఆఖరికి వాళ్ళ కూతురు సునీత, వాళ్ళ భార్య భర్తలు ఇద్దరికి అంటించారు. ఆఖరికి అది వాళ్ళు ఏం చేశారంటే వ్యవస్థలకు కూడా అంటిస్తున్నారు, కేంద్రంలో ఉన్న పాలకులు కూడా అంటుకుంది, వాళ్ళు ఏదో అతను కాపాడుతున్నారండి. ఇలాగ ఎంతమందికి ఆ దరిద్రం చుట్టుకుంటున్నప్పుడు దాని మీద ఒక్కసారి వీళ్ళు ఎద్దబగ్గోలు ఎందుకు వేసి పడదబ్బండి లోపల ఎవరైతే ముఖ్యంగా ఉన్నారో అని చెప్పేసి సిబిఐ కూడా ఆలోచించుకోవాలి. దానివల్ల మీ మీ సంస్థకే, దర్యాప్తు సంస్థ కూడా చెడ్డ పేరు వస్తుంది, పాలక పక్షాలకే చెడ్డ పేరు వస్తుంది, వ్యవస్థలకే చెడ్డ పేరు వస్తుంది. ఎంతమందికి చెడ్డ పేరు వస్తున్నప్పుడు ఎందుకు కాపాడతారు ఎవరన్నా, ఎందుకు అతనికి అనుకూలంగా ఇవ్వాల్సి వస్తుంది? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంటుంది అందులో. లేదంటే 5 గంటలకు అతనికి వచ్చింది ఫోను, అప్పుడు అతనే చెప్పాడు, ఎవరో అజయ్ కల్లం రెడ్డి. మళ్ళీ తర్వాత మాట మార్చాడు. అసలు మాట మార్చడం ఏంటి, ఆ రికార్డు వీడియో రికార్డులు ఉన్నాయి, కోర్టు సబ్మిట్ చేశారు. ఇవన్నీ ఒకసారి వీళ్ళందరూ నిలబెట్టాలండి. ఇది మహాపాపం చేశారు, ఘోరం చేశారు, బ్రూటల్ మర్డర్ అది. నువ్వు చంపేసినోడు కదా, విషం ఇచ్చి చంపేస్తే అదే తేలిగ్గా చచ్చిపోతాడు. మెర్సీ కిల్లింగ్ ఉండాలి, అంతేగాని దారుణంగా క్రూరంగా క్రూయల్ కిల్లింగా
దారుణంగా నరికి ఇంకా మసిపూసి మార్కెట్గా చేయటం,
మాడిగా చేసి ప్రజలను మోసం చేసి వ్యవస్థలను మోసం చేసి వ్యవస్థలను అన్నిటిని కూడా మీరు ఇందులో భ్రష్టు పట్టించి మీరు ముంచుతున్నారు ఆ విషయంలో.
భ్రష్టు పట్టిస్తున్నారు.
ఈ వ్యవస్థల్లో ఉన్న కొంతమంది ఎలాంటి తప్పుడు వ్యవహారాలు చేసి మీకు దర్యాప్తు సంస్థలు చెడ్డ పేరు తీసుకొచ్చి ఇవన్నీ చేస్తుంటే ఆ వ్యవస్థలు చెడ్డ పేరు వస్తే మిగతా వాళ్ళు ఆలోచించుకోవాలి.
మనకి దేశంలో 3 ప్రధానమైన అత్యుత్తమైన దర్యాప్తు సంస్థలు అండి, ఎన్ఐఏ, ఈడీ, cbi. ఈ మూడింటి మీద జగన్ రెడ్డి అనే మచ్చ పడిపోయింది. కోడికత్తి సీను కేసులో ఎన్ఐఏ, మనీ లాండరింగ్ కేసులో ఈడీ, ఈ cbi కేసులో మామూలే. ఈ మూడింటి మీద జగన్మోహన్ రెడ్డి ప్రభావం స్పష్టంగా కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డిని వీళ్ళు ఏం చేయలేరన్న వాదన ప్రజల బలంగా ఉంది.
కరెక్ట్. ఎందుకంటే ఇంత పేరు గొప్ప ప్రజాస్వామ్య దేశం, ఇంత పటిష్టమైన దర్యాప్తు సంస్థలు, ఎన్ఐఏ అంటే మామూలు మాటలు కాదు. అలాగే cbi కూడా ఎన్నో ప్రతిష్టాత్మకమైన కేసులు వాళ్ళు సాధించారు, శోధించారు, మహామోహన్ అరెస్ట్ చేశారు.
మహామోహన్ అరెస్ట్ చేశారు వాళ్ళు.
అటువంటిది ఈ ఖర్జూర పిక్కను అరెస్ట్ చేయలేకపోతున్నారంటే చాలా విచిత్రంగా ఉందండి. ఇది మాయని మచ్చ, చాలా చెడ్డ. ప్రపంచ దేశాలు ఇది ఇంకా చాలామంది తెలియదు, చాలామంది తెలిస్తే అసలు భయపడరు, టెర్రరిస్టులు గట్రా నీళ్ళేనా అనుకుంటారు.
అవును,
ఇప్పుడు వీళ్ళకే ఈ జగన్మోహన్ రెడ్డి ఎలాగ ఆడిస్తున్నాడో, ఇప్పుడు రోడ్డు మీద సర్కస్లో గట్రా కోతిని ఆడిచ్చినట్టు ఆడిస్తున్నాడు వాళ్ళని. ఏంటండి ఈ విషయం తెలిసిందనుకో, ఓరి అమ్మ ఆడి ఏమి తెలియనాడు బుర్రలేనోడు ఆడిస్తున్నాడు, మనకి ఎంత బుర్ర ఉంది మన ఇష్టం ఆడిచ్చచ్చు అనుకుంటారు. చాలామంది తెలియదు, ఇది తెలిస్తే చాలా ప్రమాదం మనకి.
దేశ అత్యున్నత సంస్థల మీద జగన్మోహన్ రెడ్డి చెడు ముద్రని చెరపకపోతే ప్రజాస్వామ్యానికి పెనుముప్పు వాటిల్లే ప్రమాదం ఉందంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.